Like, share and subscribe to Winspire Media.
Welcome to Winspire Media. నా పేరు కుమారి. kcr ఇప్పుడు ఏం చేస్తున్నారు? 3-4 నెలల కిందట KCR king of Telangana politics. కాంగ్రెస్కి అంత సీన్ లేదు, వాళ్ళల్లో వాళ్లే కొట్టుకొని ఓడిపోతారు. పైగా kcr కనీసం 40 మంది కాంగ్రెస్ వాళ్ళకి పెట్టుబడి పెడుతున్నాడు. గెలిచినా అటు వెళ్ళిపోతారు లాంటి చిత్ర విచిత్ర ప్రచారాలతో హోరెత్తిపోయింది తెలంగాణ. ఓడి 3 నెలలు దాటింది. బీఆర్ఎస్ వైపు దేకే దిక్కు కనబడడం లేదు. కూతురు అరెస్ట్ అయినా నోరెత్తి మాట్లాడే పరిస్థితి కేసీఆర్కి లేకపోయింది. ఇంతకీ kcr ఏం చేస్తున్నారు? రాజకీయ రంగులు అంటని వాస్తవాల కోసం విన్స్పైర్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి. ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసేందుకు లీడర్లు ముందుకు రావడం లేదు. గెలిచిన నాయకులు పార్టీ సమావేశాలకు హాజరు కావడం లేదు. ఓడిన వాళ్ళు కూడా పక్క పార్టీల్లోకి వెళ్ళిపోతున్నారు. kcr కూతురును అరెస్టు చేసినా కనీసం బీఆర్ఎస్ స్పందించే పరిస్థితి లేదు. ఏంటి, 10 ఏళ్ళు అధికారంలో ఉన్న పార్టీ సడన్ గా ఎందుకు ఇలా చచ్చుబడిపోయింది? కనీసం ప్రతిఘటించలేని పరిస్థితికి ఎందుకు దిగజారిపోయింది? చాలా కారణాలే ఉన్నాయి. అధికారంలోకి వచ్చి రాగానే kcr తన రాజకీయ మూలాలను బలపరుచుకోవడం కన్నా ప్రత్యర్థుల్ని బలహీనపరచడం మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. పక్క పార్టీల నుంచి చేరికలు చేసుకున్నారు. సొంత పార్టీని గాలికి వదిలేశారు. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అందరికీ నాకంటే నాకేం లాభం అని ఆలోచించుకునే పరిస్థితి తెచ్చారు. అందుకే వాళ్ళు సొంత లాభం చూసుకొని అప్పట్లో బీఆర్ఎస్లో చేరారు. ఇప్పుడు అదే పార్టీ ఓడింది కాబట్టి గెలిచిన పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. సింపుల్. మరి kcr ఇప్పుడు ఏం చేస్తున్నారు? ktr ఉక్రోషంతో ఊగిపోతే ప్రయోజనం ఉందా? హరీష్ రావు మెచ్యూరిటీ ప్రదర్శించడంతోనే సరిపోతోందా? ఇవే కీలకమైన ప్రశ్నలు. ముందుగా హరీష్ సంగతి చూద్దాం. మనం ఇలాంటప్పుడే ఆచితూచి అడుగు వేయాలి అన్నట్టుగా హరీష్ నింపాదిగా ఉన్నారు. తొనకడు బెనకడు అన్నట్టుగా కనిపిస్తున్నారు. ఆఖరికి kavithaను అరెస్టు చేసినప్పుడు కూడా చూడండి, హరీష్ చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు. అది మ్యాటర్. ఇక అధికారంలో పెరిగిన నాయకుడు ktr మాత్రం ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ని తిట్టిపోయడం, మీడియాలో ఫోకస్ కావడం కోసం తన వంతు ప్రయత్నాలు చేయడం లాంటివన్నీ సొంత పార్టీ వాళ్ళకి కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్న పరిణామాలు. మరి kcr పరిస్థితి ఏంటి? కూతురును అరెస్టు చేసినా కూడా kcr ఎందుకు స్పందించలేదు అంటే, చాలా కారణాలే ఉన్నాయి. పరిస్థితులు అనుకూలిస్తే రాజకీయంగా ఎలా ఎదగొచ్చో కేసీఆర్కి బాగా తెలుసు. వైఎస్ మరణం తరువాత అవకాశాలు ఎదురొచ్చి చక్రం తిప్పిన చరిత్ర కేసీఆర్ది. అందుకే ఇప్పుడు కూడా నింపాదిగా ఉండేందుకే సిద్ధపడుతున్నారు. కేసీఆర్ ప్రస్తుతానికి వేచి చూసే ధోరణిలో ఉన్నారు. పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికి పార్టీ సమావేశాలు పెడుతున్నారు. kavithaకు ప్రజల్లో సానుభూతి లేదని కేసీఆర్కి తెలుసు. అందుకే అరెస్టుపై కూడా ప్రస్తుతానికి మౌనం. సభలు పెట్టి రెచ్చగొట్టే ప్రసంగాలు చేసినా ఫలితం ఉండకపోవచ్చు అనే ఆలోచన. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పరువు నిలిస్తే తరువాత సంగతి తరువాత చూసుకోవచ్చు అనే ధోరణి. ప్రస్తుతానికైతే ఇంతే సంగతి. పార్లమెంటు ఎన్నికల్లో కనీసం రెండో స్థానంలో నిలిస్తే బెటర్. పార్టీ నుంచి వెళ్ళిపోతున్న వాళ్ళని ఎలాగో తాను ఆపలేం అని కేసీఆర్కి బాగా తెలుసు. అందుకే పోయినోడు పోతాడు అనేసి చేతులు దులిపేసుకున్నారు. ఇక ముందు కూడా ఇంతకన్నా చేసేది ఏమీ ఉండదు. పరిస్థితులు మారి గాలి తనకి అనుకూలంగా మారుతుంది అనే నమ్మకం ఉంటే కేసీఆర్ మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అవుతారు. అప్పటి వరకు మౌనంగా వేచి చూసే ధోరణిలోనే ఉంటారు. పుస్తకాలు చదువుతూనో మౌనంగా మొక్కల్లో తిరుగుతూనో ఉండిపోతారు. కేసీఆర్ పరిస్థితిపై మీరేమంటారు? కమెంట్స్లో చెప్పండి. Thanks for watching Winspire Media.
Like, share and subscribe to Winspire Media.